మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఆయన కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలో స్వర్గీయ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం దిగ్భ్రాంతిని కలిగించిందన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను వృద్ధి పదంలో ముందుండి నడిపించిన దూరదృష్టి కలిగిన నాయకుడు ఆయన. కేంద్ర ఆర్థిక మంత్రిగా దేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చారని, భారత మాజీ ప్రధాని, మేధావి, రాజనీతిజ్ఞుడు అయిన మన్మోహన్ సింగ్ వినయానికి, విజ్ఞానానికి, సమగ్రతకు ప్రతిరూపమన్నారు. కోట్లాది మంది ప్రజల జీవితాలను దారిద్ర్యం నుండి బయటకు తీసుకువచ్చారని పేర్కొన్నారు. ఆయన మృతి దేశానికి తీరని లోటు అని పేర్కొన్నారు బీర్ల ఐలయ్య.
శిష్యులు మన్మోహన్ సింగ్ గారు పెద్దలు పరమపదించిన సందర్భంగా ఆయన పూలమాలేసి ఘనంగా నివాళులర్పించి భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి ఆర్థిక సంస్కరణ తెచ్చినటువంటి మహనీయుడు, ఇవాళ భారతదేశం గర్వించదగ్గ పరిపాలనా దక్షతుడు, ఎన్నో సంస్కరణ ద్వారా భారతదేశాన్ని ఆర్థికంగా పురోగతి చెందడానికి కృషి చేసినటువంటి మహనీయుడు ఇవాళ మనలో లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా పరిగణిస్తూ, క్రమశిక్షణకు మారుపేరుగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని పతాక స్థాయిలో నిలబెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆయనకు తుర్కపల్లి హెడ్ క్వార్టర్లో పూలమాలేసి ఘనంగా నివాళులర్పించాం. ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.